పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇరగవరం కాలనీ నందు ఏకలవ్య జయంతిని పురస్కరించుకొని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నూతనంగా ఏర్పడుతున్న త్వరలో శాటిలైట్ కాబోతున్న సిటీవీ యాజమాన్యానికి మరియు రిపోర్టర్లు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసిన పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి. ఆమె మాట్లాడుతూ ఏకలవ్యుడి జయంతిని పట్టణ అధ్యక్షులు నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. అక్కడున్న పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. పిల్లలందరికీ ఏకలవ్యుని ప్రతిభను ఆదర్శంగా తీసుకుని వారి బాటలో నడవాలని శ్రీదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్, ఏపీ మాజీ ఆర్ఈఆర్ఏ చైర్పర్సన్ ముల్లపూడి రేణుక, ఉపాధ్యక్షులు బడేటి సాయిరాం, కసిరెడ్డి మణిదీప్, ముప్పిడి సుబ్బయ్య, జితేంద్ర, గంటాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఏకలవ్యుని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అందరూ కూడా మళ్ళీ మళ్ళీ
గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి గారి దగ్గర ఉన్నాం. ఈరోజు కొత్తగా లాంచింగ్ చేయబోతున్న సిటీవీ కార్యక్రమానికి ఆవిడ ముఖ్య అతిథిగా పిలిచాము. ఆవిడ మాటల్లో సిటీవీ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియవలసిందిగా ఈ కార్యక్రమం ఏకలవ్య అనే కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాటి యొక్క ముఖ్య ఉద్దేశం తెలియజేసినందుకు కోరుతున్నాం.
ఈరోజు సిటీవీ ఏదైతే లాంచింగ్ వారికి వేళ యాజమాన్యానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్ మరింత ఉన్నతంగా ఉండాలని, అలాగే మంచి మంచి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సిటీవీ వారిని నేను కోరుకుంటున్నాను. అలాగే ఏదైతే ఎరుకుల హిందూ ఐక్యత ఏకలవ్య జయంతికి మేము ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ రోజు తణుకుపట్నంలో ఇంత పెద్ద ఎత్తున ఏకలవ్యుడు జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాగరాజు గారు వారి కమిటీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన సోదరిమణులందరికీ, సోదరులకి వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ తెలుసు, ఈ రోజు బాల్యం నుంచి మనం ఏకలవ్యుడి గురించి పుస్తక పాఠాల్లో మనం చదువుకుని పాఠశాలలో విద్యను అభ్యసించినప్పటి నుంచి అందరికీ తెలుసున్న విషయం. ఏకలవ్యుడు ఒక పిల్లలకి కాదు, పెద్దలకి అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడు, అందరికీ గుర్తున్న వ్యక్తి. ఆయన ఏదైతే అకుంఠిత దీక్ష, అతను నేర్చుకున్న విలువిద్య నిజంగా ద్రోణాచార్యులు గురువు దగ్గర ఈవేళ అందరికీ కూడా గుండెల్లో ఉండిపోయిన విషయం. అలాగే ఆయన ఏదైతే గురు దక్షిణ ఒక ద్రోణాచార్యులకి తన బొటకనేలను ఇవ్వటం అన్నది అందరినీ కలిసివేసిన విషయం. అంతటి నైపుణ్యం, అంతటి విలువిద్య ఉన్న వ్యక్తి ఈ దేశంలోనే లేరని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏకలవ్యుడు పాఠాలు పిల్లలకి ఇంకా తెలియాలి, పెద్దలందరూ కూడా తెలియజేయాలి. వారిని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ ఇలాగే అనేక జయంతులు జరుపుకోవాలని నేను తెలియజేసుకుంటున్నాను.
సిటీవీ శాటిలైట్ ఛానల్ ప్రారంభోత్సవ సందర్భంగా ఈ యొక్క యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పర్వదినం తొలి ఏకాదశి సందర్భంగా శాటిలైట్ ఛానల్ ఓపెన్ చేస్తున్నటువంటి వారికి మరి ఒకసారి మీ యొక్క బాధ్యత, ఎందుకంటే న్యూస్ ఛానల్ అంటే అది మామూలు విషయం కాదు. న్యూస్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో జరుగుతున్నటువంటి మంచిని చెడుని, మంచిని కూడా తెలియచేయాలి. ఒట్టి చెడు ఏవో జరుగుతున్నటువంటి అవే కాదు, మంచి కూడా మామూలుగా పెద్దలు చెప్తా ఉంటారు, మంచిని మైక్లో చెడుని చెవులో చెప్పమన్నారు. కాబట్టి మంచిని ఎక్కువగా ముందుకి ప్రజల్లోకి తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి మంచి విజేతల గురించి కానీ, సక్సెస్ స్టోరీస్ కానీ ఇవన్నీ కూడా మీరు బయటకు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఏకలవ్య జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడ అమ్మవారు కూడా ఇక్కడ చక్కగా జాతర ఈరోజు సార పెట్టుకోవటం సాంప్రదాయంగా వస్తున్నటువంటి కార్యక్రమం నాగరాజు గారి ఆధ్వర్యంలో చక్కటి వాతావరణంలో ఇక్కడంతా కూడా ఒక కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక పండుగ వాతావరణంలో ఏకలవ్య జయంతి జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
పరంగా చూసుకుంటే కనుక మోదీ పరిపాలన అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రశంసలు కురిపించి మొన్న ఆఫ్రికా కూడా మోదీ గారికి మెడల్ అందించారు. అది మీకు ఎంతవరకు అభివృద్ధి చెందిన దేశం అని మొట్టమొదటి నుంచి మీరు అనుకుంటున్నారండి?
ఇప్పుడు మోడీ గారి పర్యటన ఇప్పుడు జరుగుతూ ఉంది. 8 రోజుల పాటు 5 దేశాల్లో ఆఫ్రికన్ కంట్రీస్ లో జరుగుతూ ఉంది. మరి ఎప్పుడు కూడా గతంలో మనం చూసాం, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రులు ఇతర దేశ పర్యటనలు చేశారంటే అది కేవలం మొక్కుబడిగా ఉండేవి, ఏదో ఒక దౌత్య సంబంధాలకు సంబంధించినటువంటి వరకే పరిమితం అయ్యేటువంటి రోజులు. కానీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు గతంలో ప్రధానమంత్రులు వెళ్ళనటువంటి దేశాలు, చిన్న దేశాలు, దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దేశాలన్నిటినీ కూడా పర్యటన చేస్తూ కేవలం దౌత్య సంబంధాలే కాదు, ఆ యొక్క దేశాలతో మనం వ్యాపార సంబంధాలు. ఒకప్పుడు అమెరికా ఆఫ్రికన్ కంట్రీస్ మీద ఆధిపత్యం కొనసాగించేది, వారి ఆధ్వర్యంలో ఉండేది. ఆ తర్వాత వారికి తగ్గిపోయింది. ఇప్పుడు అమెరికన్ వారిది ఆధిపత్యం అనేది ఆఫ్రికన్ కంట్రీస్ లో తగ్గింది. తర్వాత చైనా వెళ్ళింది, చైనా వెళ్ళి ఇప్పుడు అక్కడ పెట్టుబడులు పెడతా ఉంది. అలాగే భారతదేశం కూడా ఈ యొక్క మోడీ గారి పర్యటన మూలంగా ఈ 5 దేశాల్లో భవిష్యత్తులో మనకి కావలసినటువంటి క్రిటికల్ మినరల్స్ అంటే కొన్ని మన దగ్గర లేనివి, అటువంటివి ఇతర దేశాల్లో ఉన్నటువంటి గనుల విషయంలో గానా ఇవన్నీ కూడా మనకి తెలుసు, అర్జెంటీనా, ఇప్పుడు నమీబియా ఇవన్నీ కూడా బ్రెజిల్లో ఉన్నారు ఇవాళ ప్రధానమంత్రి గారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి గనులు వాటికి సంబంధించి పెట్టుబడులతో ఇప్పుడు అగ్రిమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. గతంలో వేరే దేశాల అగ్రిమెంట్స్ అంటే మంత్రులు వెళ్ళేవారు, కానీ ఇవాళ ప్రధానమంత్రి గారే స్వయంగా వెళ్ళటం మూలంగా భవిష్యత్తులో భారతదేశంలో పెట్టుబడులు రావటానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ దిశగా మనము అభివృద్ధి చెందిన దేశంగా మనం తయారవబోతున్నాం. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఇప్పుడు ఉన్నాం. రాబోయే 3-4 సంవత్సరాల్లో మూడవ ఆర్థిక శక్తిగా మనం వెళ్ళాలి అనేటువంటిది ఒక లక్ష్యంగా పెట్టుకొని ఇవాళ నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.